Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. మాయ చంప పగల కొట్టి నిజాన్ని కంకిచ్చిన అప్పు, అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికైతే రాజ్ ఇక ఆ నిజాన్ని ఎందుకు దాచిపె దాచిపెట్టాడో తెలుసుకుంటుంది కావ్య. ఇక మావయ్య గారి గురించి ఈయన ఇంత గొప్ప రహస్యాన్ని తన కడుపులోనే పెట్టుకొని అందరి ముందు దోషిలాగా మిగిలిపోయారు అని చెప్పి ఇక లోపల బాధపడుతూ దేవుడి దగ్గర కూడా బాధపడుతూ ఉంటుంది కావ్య. నా భర్త తప్పు చేయలేదని ఆనందపడాలో, ఇటువైపు చూస్తే ఈ బిడ్డ గురించి ఏం నిర్ణయం తీసుకుంటుందో ఇంట్లోనని చాలా భయమేస్తుంది తండ్రి. ఖచ్చితంగా ఈ పరీక్షని నువ్వే ఏదో రకంగా నెట్టివేయాలి అని చెప్పి ఇక వేడుకుంటుంది దేవుడి దగ్గర కావ్య. ఇక అప్పు కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్యక్క ఏంటి వీడియోస్ చూసావా, ఏముందో చూసావా అనగానే చూసానే అప్పు అని చెప్పి అనగానే ఏముంది బావగారు నిజంగా తప్పు చేయలేదు కదా అని చెప్పి ఆత్రంగా అడుగుతుంది అప్పు. అవునే, నిజానికి బావగారు ఏ తప్పు చేయలేదు, ఆ బిడ్డ బావకి పుట్టలేదు అని చెప్పి అనగానే అమ్మయ్యా మొత్తానికైతే ఇక బావగారు గురించి నిజమైతే బయట పెట్టే సమయం వచ్చిందనమాట, ఇంకెందుకు ఆలస్యం, ఈ విషయం అందరి ముందు ఇక చెప్పేస్తే అయిపోతుంది కదా అనగానే లేదప్పు, ఈ విషయంలో బయట పెట్టడానికి అస్సలు కుదరదు, ఎందుకంటే చాలా ఘోరాది ఘోరమైన విషయం తెలిసింది ఆ సీడీలో అని చెప్పి అనగానే ఏం జరిగిందక్క, నేనైతే ఆ వీడియోల్ని డైరెక్ట్గా నీకే పంపించాను, నేను ఆ విషయం గురించి తర్వాత నీతో మాట్లాడదామని నేను ఒక్క వీడియో కూడా చూడలేదు, ఏమైంది అనగానే వద్దప్పు నువ్వు చూడొద్దు, ఖచ్చితంగా ఈ విషయం గురించి ఎవరికీ తెలియకపోతేనే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే ఏంటక్కా అసలు ఏం జరిగింది అనగానే ఏం చెప్పాలప్పు, ఈ ఇంటి గౌరవం గురించి, ఈ ఇంటి ప్రతిష్టల గురించి ఎవరైతే మూల కారణమో ఆ వ్యక్తి గురించి ఆ వీడియోలో మొత్తం ఉంది. మా మామయ్య గారి గురించి చాలా ఘోరంగా ఇక నేను చూశాను. ఆయన తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా ప్రూవ్ చేసి ఇక ఆ పెద్ద మనిషిని బయటకు తీసుకురావాలని ఒక మాయలేడి పన్నాగం పన్నింది. ఇక ఆ విషయం గురించి ఇక ఇంట్లో అందరికీ తెలిస్తే కుటుంబ గౌరవం పోతుందని ఆయన నెత్తి మీద వేసుకున్నారు ఆ నిందని. నిజానికి మామయ్య గారు కూడా అలాంటి వ్యక్తి కాదు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, ఆ మాయ మామూలు మా మనిషి కానట్టు అనిపిస్తుంది, ఎక్కడుందో కానీ వెతికి పట్టుకొని నిజం బయట పెట్టించాలి అని చెప్పి కావ్య అనగానే నాకెందుకో అనుమానంగా ఉందక్క, ఆ డే కేర్ ఆయన్ని రెండు తగిలిస్తే నిజం బయటపెట్టి ఖచ్చితంగా మాయా అడ్రస్ ఇస్తాడేమో అనిపిస్తుంది అనగానే ఎందుకోనే నాకైతే ఏమీ అర్థం అవ్వట్లేదు అనగానే, సరే అక్క నేను మాయ అడ్రస్ పట్టుకొని నీకు మళ్ళా కాల్ చేస్తాను, వాణ్ణి ఏదో రకంగా బెదిరిస్తాను అనగానే, అప్పు అప్పు నువ్వు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దే అనగానే, నువ్వు పెట్టక్క నేను పోలీస్ ట్రైనింగ్ తీసుకున్నాను, ఏ రకంగా ఎవరిని బెదిరించాలి, ఏ రకంగా నిజం బయట పెట్టాలన్నది మొత్తం నాకు తెలుసు, నువ్వు సైలెంట్గా ఉండు, కరెక్ట్గా పావు గంటలో నీకు నేను మళ్ళా ఫోన్ చేస్తాను ఆ మాయ లేడీ అడ్రస్సు పట్టుకొని అని చెప్పి ఇక అప్పు అయితే ఒక్కసారిగా ఇక మళ్ళా డే కేర్ సెంటర్కి వెళ్తుంది. వెళ్ళి, ఏంద్రాబాయ్ ఆటలాడుతున్నావా, ఇక్కడికి వచ్చిన వాళ్ళ గురించి పూర్తి డీటెయిల్స్ తీసుకోకుండా ఎవరిని మీరు జాయిన్ చేసుకోరు, అలాంటిది మాయా అడ్రస్సు ఫేక్ అని నీకెలా తెలిసింది? ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఒక ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ ఫోన్ నెంబర్ని మర్యాదగా నాకు చెప్పు, లేదంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి అప్పు గట్టిగానే బెదిరిస్తుంది. ఇక బెదిరించడానికి వెంటనే కూడా అక్కడే ఉన్న ఒక అమ్మాయి అయితే గబగబా ఫాస్ట్గా ఇక బెదిరిపోయి వెళ్ళిపోతూ ఉండడం గమనిస్తుంది. నిజం చెప్తున్నానమ్మా, ఆమె ఇచ్చిన ఫోన్ నెంబరు ఆమె ఇచ్చిన అడ్రస్సు రెండూ తప్పే అని చెప్పి అనగానే ఇక ఒకవైపు మాట్లాడుతూనే మరొక వైపు మరొక అమ్మాయి ఎందుకలా బెదిరిపోతుందా అన్నది పసిగడుతుంది ఇక అప్పు. వెంటనే ఇక అమ్మాయిని ఫాలో చేసుకుంటూ వెళ్తుంది. పక్కకి వెళ్ళి, మాయా మేడం మీ గురించి ఇక అప్పు అని ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి నీ అడ్రస్ గురించి ఇక డే కేర్ సెంటర్లో ఉన్న ఓనర్ని అడుగుతుంది, ఖచ్చితంగా ఇక నీ అడ్రస్ తెలియదని ఆయన చెప్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే కూడా అప్పు అయితే, ఆహా ఇక్కడ ఉందన్నమాటకి, ఇక్కడిక్కడే మనుషుల్ని పెట్టి ఎక్కడున్నావే నువ్వు మాయా, నా చేతికి దొరకాలి, నీ పని అయిపోయినట్టే అని చెప్పి ఫోన్ మాట్లాడినంతసేపు సైలెంట్గా ఉండి ఫోన్ అంతా అయిపోయినాక వెనక్కి తిరిగి చూస్తుంది ఆ అమ్మాయి. వెంటనే ఇక ఏంటే ఏంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు, ఎవరితో మాట్లాడావు ఇప్పుడు వరకు అనగానే, లేదు మేడం ఎవరితోనూ మాట్లాడలేదు అనగానే మర్యాదగా ఫోన్ ఇటు ఇవ్వు అని చెప్పి ఫోన్ లాక్కుంటుంది. ఫోన్లో ఇక నెంబర్ని తీసుకొని, నువ్వు ఇక్కడ మాయతో పాటు ఫ్రెండ్వా, లేదంటే మాయా నీకు ఇక్కడ జాయిన్ చేసిందా, ఇక్కడ విషయాలన్నీ తెలుసుకోవాలని అనగానే, లేదు మేడం నిజానికి మాయా నాకు ఫ్రెండే, ఇక్కడ తను బాబుని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసినప్పుడు నాకు అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చేది, అప్పుడప్పుడు డబ్బులు ఇచ్చి బాబుకు సంబంధించిన వివరాలన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పేది, ఆ చనువుతో ఇక ఫోన్ చేశానంతే అనగానే, మరి నీకు తెలియదన్నావు అనగానే, నిజానికి సార్కి తెలీదు, ఇది తన పర్సనల్ నెంబర్, తను నాకు అప్పుడప్పుడు ఫోన్ చేస్తున్నప్పుడు నేను ఫీడ్ చేసుకున్నాను, నా గురించి ఎవరైనా వచ్చి అడిగేటప్పుడు విషయం ఎవరికి చెప్పొద్దని నాకు డబ్బులు ఇస్తూ ఇక మధ్య మధ్యలో ఫోన్ చేసేది, అందుకే ఆ నెంబర్ నా దగ్గర ఉంది, నిజంగానే ఆయన దగ్గర లేదు అని చెప్పి అనగానే ఇక ఆ నెంబర్ తీసుకొని ఖచ్చితంగా అడ్రస్ని కనుక్కోవాలి అని చెప్పి ఇక అప్పుకు తెలిసిన ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఇక ఈ నెంబర్ గల అడ్రస్ని ఖచ్చితంగా నాకు ఇప్పుడు ఖచ్చితంగా కావాలి అని చెప్పి అడగగానే అప్పు నువ్వు అడగడం మేము చేయకపోవడమునా అని చెప్పి ఇక వెంటనే అడ్రస్ కొట్టగానే అడ్రస్ తెలుస్తుంది. అదేంటప్పు నువ్వు పక్కనే పెట్టుకొని ఊరంతా వెతుకుతున్నట్టు నువ్వు ఏ ఏరియాలో ఉన్నావో ఆ ఏరియాలోనే ఉంటుంది ఆ అడ్రస్సు అని చెప్పి అనగానే అవునా, మరేంటి వీడికి తెలియదన్నాడు, సరే అయితే నాకైతే అడ్రస్ తెలిసింది కదా అని చెప్పి ఇక వెంటనే కూడా వెళ్ళగానే అక్కడ ఎవ్వరూ ఉండరు. ఇక ఆ ప్లేస్ అంతా నిర్మానుషంగా ఉంటుంది. ఇక అప్పు వెంటనే కూడా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా ఫోన్ చేసి పెట్టుకుంటుంది రెడీగా. ఎప్పుడు ఏ కాల్ వచ్చినా బ్రా వచ్చినా సరే బాయ్ మీరందరూ కూడా రావాలి, ఎందుకంటే మనందరం కలిసి ఒక విషయం గురించి ఈరోజు తెలుసుకోవాలి, ఇది ఖచ్చితంగా ఇది ఎవరికీ తెలియకూడదు అని చెప్పి వాళ్ళందరికీ కూడా చెప్పి ఉంచుతుంది. అప్పు ఫ్రెండ్ సర్కిల్ అందరూ సరే అప్పు నువ్వు ఏ విషయం చేసినా అది మంచిగా చేస్తావని మాకు తెలుసు, ఖచ్చితంగా మీ వెనక మేమున్నాం అని చెప్పి ఇక అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా ఒప్పుకుంటారు అక్కడికి రావడం కోసం. ఇక అప్పు ఫ్రెండ్స్ని అక్కడక్కడ మనుషుల్ని పెట్టినట్టుగా ఎవరికీ తెలియదు కాబట్టి అప్పు ఇక చాలా ధైర్యంగా ఇక లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళగానే ఇక అక్కడ మాయ మొత్తానికైతే కనిపిస్తుంది. మాయ ఇక తన మనసులో ఏమనుకుంటుందో తెలియదు కానీ పైకి మాత్రం చాలా అమాయకంగా డోర్ని తీస్తుంది. ఏంటి ఎవరు కావాలి మీకు అని చెప్పి అనగానే ఎవరు కావాలా, నాకు నువ్వే కావాలి అని చెప్పి అంటుంది అప్పు. అదేంటి మీరెవరు అనగానే నేను ఎవరినా పక్కన పెడితే నువ్వు కావాలి అని చెప్పాను కదా, నువ్వు కాస్త బయటికి రా అని చెప్పి అప్పు అంటుంది. ఏంటి ఏంటి దౌర్జన్యం చేస్తున్నారు అనగానే దౌర్జన్యమా నీ బొంద, నిన్ను పట్టుకొని పోలీసులకి అప్పచెప్పడానికే వచ్చానే, నీ సంగతి ఇలా కాదు, పద, నువ్వు ఎక్కడెక్కడ ఏమేం పనులు చేసావో అన్నీ కూడా బయట పెట్టిస్తానన్నాడు. ఫోటోల్ని ఇంకా ఆ బాబుకు సంబంధించిన ప్రూఫ్స్ని అన్నీ కూడా సిద్ధం చేసుకో, పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి అప్పు అనగానే దెబ్బకి బెదిరిపోతుంది మాయా. ఇక అక్కడి నుంచి వెంటనే తోసేసి మాయ పరిగెడుతుంది. మాయ పరిగెత్తిన వెంటనే అప్పు కూడా ఇక మాయ వెనకాల పరిగెపెడుతుంది. ఇక మాయ వెంటనే ఫోన్ చేసి ఇక నన్ను వెనకాల ఫాలో అవుతుంది ఒక అమ్మాయి, దాని పని పట్టండి అని చెప్పి ఫోన్ చేయగానే ఇక మాయకు సంబంధించిన రౌడీలైతే ఇక వెంటనే అప్పుకి చుట్టుముట్టేస్తారు. ఇక అప్పు వెంటనే కూడా వాళ్ళందరినీ ఇక ఒక ఆట ఆడుకుంటుంది. ఇక అప్పు మొత్తానికైతే వాళ్ళందరినీ కూడా బాగా చితక్ కొడుతుంది. ఇక అప్పు ఫ్రెండ్స్ కూడా ఇక అక్కడ ఉండటం వల్ల అప్పుకి చాలా సులువు అయిపోతుంది. ఇక మాయ వెంటనే కూడా ఇక ఏమీ చేయలేని పరిస్థితి. ఇక ఖచ్చితంగా ఇంకెక్కడికి పరిగెడతావు, అయినా నువ్వు అందరి దగ్గర వేసినట్టుగా నా దగ్గర వేస్తే నీకు నీ ప్రాణానికే ముప్పు తెచ్చుకున్నట్టు లెక్క. మర్యాదగా చెప్పు, అసలు ఇంత నాటకం ఆడి అంత పెద్ద కుటుంబం గురించి ఇంత పెద్ద నింద వేస్తూ దర్జాగా ఎక్కడ ఉన్నావు అంటే అసలు ఎవరిని చూసుకొని నీకు ఇంత అండ అని చెప్పి ఇక అప్పు అయితే మాయ చంప చెల్లుమని కొడుతుంది. మాయ ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని జరుగుతుంది. ఇదిగో నువ్వు ఇప్పుడు వరకు ఇక రాజ్బాబు గారిని, సుభాష్ సుభాష్ మావయ్య గారిని వీళ్ళంటి వాళ్ళనే చూసావు, నాలాంటి దాన్ని చూసుండవు. వాళ్ళందరూ చాలా గౌరవమైన వాళ్ళు, వాళ్ళ గౌరవాన్ని తీసేస్తే ఖచ్చితంగా నాకు ఇక ఎంతో కొంత డబ్బిస్తారని అనుకుంటున్నావేమో. కానే కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు నీకు ఏ డబ్బు ఇవ్వరు. ఖచ్చితంగా నిన్ను పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టమని నన్ను పంపించారు అని చెప్పి అప్పు అనగానే దెబ్బకి ఇక మాయ ఇక నా గురించి అంతా తెలిసిపోయినట్టుంది, అందుకే ఇక రాజ్ సార్ వాళ్ళు ఈ రకంగా ఈ అమ్మాయిని పంపించినట్టున్నారు అని చెప్పి నాకు ఆ ఆ సుభాష్ సార్కి పుట్టిన బిడ్డ ఈ బిడ్డ ఎలా నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు అనగానే, ఏంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళంది, ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ లేకపోతే నిజంగా ఇక సుభాష్ సార్కి పుట్టిన బిడ్డ తేలిపోతుంది, పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి అప్పు అయితే నిజంగా పోలీసులాగే ప్రవర్తించేసరికి దెబ్బకి వణికిపోతుంది మాయా. ఏంటి ఆలోచిస్తున్నావు, నీకు జరిగిన అన్యాయం గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సింది ఇంకా నసుగుతూ ఏంటి వెనక్కి వెనక్కి నెడుతున్నావు? నిజానికి నీకు ఆ బిడ్డ ఆ దుగ్గిరాల వంశంలో పుట్టిన వాళ్ళ బిడ్డ కదా, నువ్వెందుకు భయపడుతున్నావు అని చెప్పి ఇక చేతులు రెండు గట్టిగా పట్టుకొని చెప్తావా లేదంటే ఇక్కడే కుక్కేసి చంపేయాలా చెప్పు అని చెప్పి ఇక అప్పు అయితే నోటిలోంచి మాట వచ్చే వరకు చేతిని పట్టుకొని వెనక్కి తిప్పి అడుగుతూనే ఉంటుంది. ఇక అప్పుడు నిజం ఒప్పుకుంటుంది. నేను ఎక్కడికి రాను మేడం, మీరు ఎవరు అనగానే నేను పోలీస్ని, నేను ఎస్ఐని, ఈ ఏరియాలో నువ్వు ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నావని నాకు తెలిసింది. రాజ్ సార్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు, నువ్వు కావాలని ఆ ఇంటికి ఇక గౌరవం గురించి మధ్య పెట్టు మధ్యలో గౌరవాన్ని పెట్టుకొని ఒక బిడ్డను తీసుకొని వచ్చి ఆ బిడ్డకి దుగ్గిరాల వంశం వారసత్వం ఇవ్వమని టార్చర్ చేస్తున్నావంట, నాకు కంప్లైంట్ వచ్చిందే నీ గురించి అనగానే అంతా కూడా అది అబద్ధం నిజానికి అని చెప్పి అనగానే మరి ఏది నిజం, ఈ బిడ్డ ఎవరి బిడ్డ అని చెప్పి అనగానే ఇక వెంటనే సైలెంట్ అయిపోతుంది.
ఏంటి ఏమి మాట్లాడవేంటి, అబద్ధం అని చెప్తున్నప్పుడు పోలీస్ స్టేషన్కి నడడానికి ఎందుకే నీకు ఇబ్బంది అని చెప్పి అప్పు ఇక గట్టిగా అడిగేసరికి తన ఫ్రెండ్స్ కూడా నిజంగా పోలీసుల్లాగా ఉండేసరికి ఇక నా గురించి మొత్తం తెలిసిపోతుంది, ఇక నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానంటే నన్ను ఇక జైల్లో వేసి సెల్లో వేస్తారు, ఖచ్చితంగా నిజం ఇక్కడే ఒప్పేసుకుంటా ఒప్పేసుకోవాలి అని చెప్పి, ఏమండి నేను నిజంగా చాలా పెద్ద తప్పు చేశాను, నిజానికి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళకి నాకు ఎలాంటి సంబంధం లేదు, ఆ బాబు నాకు పుట్టిన బాబు కూడా కాదు అని చెప్పి నిజమైతే ఒప్పుకుంటుంది. ఏం మాట్లాడుతున్నావు, నిజం చెప్పు, ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డ కాకపోతే మరి ఎవరి బిడ్డ అనగానే, నిజానికి ఈ బిడ్డను కూడా దొంగిలించాను, ఇక నేను డబ్బు కోసం ఇక ఏం చేయాలో అర్థం కాక ఇక సుభాష్ సార్ని ఆ రకంగా బెదిరిస్తే డబ్బు వస్తుంది, ఆ తర్వాత ఏదో రకంగా ఆ ఇంట్లో చేరి మిగతా ఆస్తి మొత్తం కూడా నా పేరు మీద వస్తుందని ఇక నేను బ్లాక్మెయిల్ చేశాను, అంతే తప్పించి నిజానికి ఆ కుటుంబానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నిజం మొత్తం మీ దగ్గర ఒప్పేసుకున్నాను, నన్ను దయచేసి అరెస్ట్ చేయకండి, నేను ఇక ఎవరి జోలికి రాను అనగానే ఇక పక్కనే ఉన్న ఫ్రెండ్ అయితే పక్కనే మొత్తం కూడా షూట్ చేస్తూ ఉంటాడు. చూసావు కదా, మొత్తం షూట్ చేసావు కదా, ఇప్పుడు ఇప్పుడు దీని బండారం అంతా కూడా ఇక టీవీల్లోనో పేపర్లోనో వచ్చేలాగా చేద్దాం, పదవే పద నడు అనగానే, ఏంటి నడిచేది, మొత్తం చెప్పాను కదా అనగానే, నిజం మొత్తం చెప్పావు కాబట్టే పదవే, ఇందాకంతా నిజం తెలియదు కాబట్టి నిన్ను బెదిరించడానికి పోలీస్ స్టేషన్ అన్నా, కానీ ఎప్పుడైతే నువ్వు ఎంత ఘోరంగా అవతల వ్యక్తుల మీద బురద చల్లి ఆ బురదతో నువ్వు ఇక స్నానం చేద్దు కానీ నడు, ఇక నువ్వు నిన్ను ఆ దేవుడు కూడా రక్షించలేడు అని చెప్పి అప్పు అయితే ఇక ఆ బిడ్డ గురించి నువ్వు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చావో ఆ బిడ్డ గురించి ఒక కేసు, రెండోది ఇంటికి పెద్ద పెద్ద వయసు అయిన వాళ్ళని ఇక తప్పు చేసినట్టుగా ప్రూవ్ చేసి వాళ్ళతో ఇష్టం వచ్చినట్టుగా ఇక మాఫింగ్ ఫోటోలు చేస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసినందుకు రెండో కేసు, మూడోది డబ్బు అడుగుతూ మానసికంగా టార్చర్ చేస్తూ ఉన్నందుకు మూడు కేసులు, మొత్తం కలిపి నీ మీద ఐదు కేసులు బనాయించి నిన్ను జీవితంలో బయటకు రానియకుండా చేస్తాను అని చెప్పి ఇక అప్పు అయితే ఇక అక్కడి నుంచి సరాసరి పోలీస్ స్టేషన్కే తీసుకొని వెళ్తుంది. ఇక ఒక్కసారిగా ఇక టీవీల్లో ఇక న్యూస్లో ఇక స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది. అప్పు అనే అమ్మాయి ఒక మాయలేడిని మొత్తానికి పట్టుకుంది. ఆ అమ్మాయి పిల్లల్ని ఎత్తుకుపోయి పెద్ద పెద్ద వాళ్ళ ఇంట్లల్లో ఆ పిల్లవాడి గురించి బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బును దోచేస్తూ ఉంది. చివరాఖరికి ఆ మాయలేడిని పట్టుకున్న అమ్మాయి అని చెప్పి అప్పుని ఇక చాలా గొప్పగా చెప్తూ అప్పు గురించి టీవీల్లోనూ వస్తూ ఉంటుంది. ఇక అప్పటికే రాజ్ కావ్యలు ఇద్దరు కూడా ఇక ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోలేక విషయం ఎవరికి చెప్పలేక రాజ్ ఇక చాలా బాధపడుతూ కావ్య మీద తలవాల్స్తూ, కళావతి నిజానికి ఈ ఇంట్లో ఇక ఏం జరగబోతుందో నాకేం అర్థం కావట్లేదు. ఇంటి గౌరవ మర్యాదల గురించి ఆ నిందని నా మీద వేసుకున్నాను. డాడీ మీద చాలా ఘోరమైన నిందలు వేసింది ఆ మాయ, ఆ మాయలేడి అని చెప్పి ఇక రాజ్ చెప్తూ ఉంటే ఇక ఒక పక్క హాల్లో అందరూ కూడా టీవీలో అప్పు గురించి చాలా గొప్పగా చెప్పడం వింటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా బాబు ఫోటోను కూడా టీవీలో చూపిస్తూ ఈ బాబుని తీసుకొని వచ్చి ఈ బాబుని ఇక ఒక పెద్దింటి వాళ్ళ ఇంట్లో ఆ బాబుని చేర్చి ఇక ఆ బాబుకి ఆ ఇంటికి నాకు సంబంధం ఉంది అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఇక బెదిరిస్తూ ఉంటుంది. ఇలాంటి వ్యక్తుల్ని ఎక్కడ మీకు తారసపడినా ఖచ్చితంగా మాకు ఇక వాళ్ళ గురించి మాకు వివరాలు అందించండి, ఇలాంటి వాళ్ళు ముఠా చాలామంది దిగారు అని చెప్పి టీవీల్లో చూపిస్తూ ఉంటే అపర్ణ ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. బాబు ఫోటోని టీవీలో స్క్రోల్ చేస్తున్నారు, అప్పు గురించి చెప్తున్నారు, అసలు ఏం అర్థం అవ్వట్లేదని చెప్పి అందరూ కూడా అనుకుంటూ ఉంటే కావ్య వెంటనే కూడా అప్పుకి ఫోన్ చేస్తుంది. అప్పు ఏం జరిగింది అప్పు అనగానే, అక్క నీకు విషయం తెలియదు కదా, ఆ మాయా ఒక్కదే కాదు దాని బెటాలియన్ అంతా కూడా ఈ ఊర్లో ఉందట. ఇక అది కేవలం డబ్బు కోసమే ఇక సుభాష్ అంకుల్ని కావాలని బ్లాక్మెయిల్ చేసింది. నిజానికి అది ఏ తప్పు కూడా ఎవరితోనూ చేయదు, కానీ తప్పు చేసినట్టుగా అందరి ముందు ప్రూవ్ చేసుకోవడం కోసం దొంగలాగా ఫోటోలు దిగి కావాలని ఇక బ్లడ్ శాంపిల్ తీసుకొని డిఎన్ఏ టెస్టులు అన్నీ కూడా ఇక ఫేక్ వన్నీ సృష్టించి వాళ్ళ ద్వారా డబ్బు తీసుకొని ఇక వెళ్ళిపోతుందంట. అదంతా కూడా దాని నోటితోనే తెప్పించాను అని చెప్పి అనగానే ఇక ఆశ్చర్యపోతారు దుగ్గిరాల కుటుంబం. అప్పు చేసిన విషయం గురించి ఇక టీవీల్లోనూ పేపర్లలోనూ ఇక చాలా బాగా అప్పు గురించి చెప్తూ ఉంటే అపర్ణ ఆశ్చర్యపోతుంది. చివరాఖరికి నా కొడుకు గురించి నేను ఎంతగా ఆలోచించాను, నా కొడుకు ఏమీ తెలియని అమాయకుడు, కేవలం ఇక ఆయన గురించి వాడు నిలబడ్డాడు, ఆ బిడ్డ గురించి వాడు అందరి ముందు నిందలు మోసాడు అని చెప్పి చాలా బాధపడుతుంది ఇక అపర్ణ. ఇంతలో పోలీసులైతే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి ఆ బిడ్డ అసలైన తల్లిదండ్రులకి ఆ బిడ్డని అప్పచెప్పి రాజ్ సార్ని ఇక సుభాష్ సార్ని చాలా గౌరవిస్తాం మేము గౌరవిస్తాం మేము ఎప్పుడు కూడా, కానీ ఈ బిడ్డని చాలా సురక్షితంగా మీ ఇంట్లో మీరు ఉంచినందుకు చాలా thanks అండి అని చెప్పి ఇక అనటంతో ఇక అందరికీ కూడా ఆశ్చర్యం వేస్తుంది.
మీ ఇంట్లో వాళ్ళందరి గురించి మా అందరికీ బాగా తెలుసు, మీరు ఎప్పుడూ కూడా గౌరవంగా ఉంటారని. అంతే, గొప్ప వాళ్ళు ఎప్పుడూ గొప్పగానే ఆలోచిస్తారు. ఈ అనాథ బిడ్డని ఇక తీసుకొని వచ్చి క్షేమంగా మాకు అప్పచెప్తున్నారు అని చెప్పి గౌరవంగా ఆ బిడ్డను పోలీసులు ఆ తల్లిదండ్రులకి అప్పచెప్తారు. ఇక ఆ మాయ గురించి టీవీల్లో మాయ చెప్పిన వీడియో మొత్తం కూడా రికార్డ్ అవుతూ ఉంటుంది. ఇక నేను కావాలని సుభాష్ సార్ని టార్గెట్ పెట్టుకున్నాను. నేను ఎప్పుడూ కూడా ఎవరో ఒకరిని టార్గెట్ పెట్టుకొని వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బును గుంజుతూ ఉంటాను. నిజానికి ఆ బిడ్డ నాకు అలాగే ఇక సుభాష్ సార్కి పుట్టలేదు, ఆ బిడ్డ వేరొకరి బిడ్డ అని చెప్పి ఇక తను చెప్పడం, తన విషయాలన్నీ కూడా ఇక ఇంట్లో అందరూ కూడా వినడం జరిగిపోతుంది. ఇక మాయని పోలీసులు అరెస్ట్ చేయడం, ఇక లాకప్లో వేయడం అన్నీ జరిగిన తర్వాత అప్పుకి పోలీస్ స్టేషన్లో ఇక ఇంత ధైర్యంగా ఒక పోలీస్ ఎంక్వైరీ ఎలా చెయ్యాలో అలా చేసి మొత్తానికి ఒక మాయ లేడీని ఇక పోలీస్ స్టేషన్లో పట్టించినందుకు చాలా గొప్పగా అందరి ముందు ఇక తనకి దండ వేసి అక్కడే ఉన్న సిఐ వాళ్ళు చాలా పొగుడుతారు. ఇలాంటి అమ్మాయిలు నిజానికి బయట ఉండకూడదు, మా డిపార్ట్మెంట్లో ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి అప్పుకి పోలీస్ ఆఫీసర్గా ఇక ప్రమోషన్ అయితే ఇస్తారు. ఖచ్చితంగా డ్యూటీలో జాయిన్ అవ్వాలి, మీలాంటి వాళ్ళు యంగ్స్టర్స్ ఈ డిపార్ట్మెంట్కి చాలా అవసరం అని చెప్పి ఒక్క దెబ్బకి రెండు పిట్టల్లాగా ఇక మొత్తానికైతే అప్పుకి పోలీస్ ఆఫీసర్ని చేస్తాడు ఇక పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కలిసి. ఇక అందరికీ కూడా ఆ బాబు పుట్టుక గురించి, ఆ బాబు గురించి అందరికీ కూడా తెలిసిపోతుంది. ఇక అపర్ణ అయితే రాజు విషయంలో చాలా తొందరపడ్డానని, ఇక రాజుని ఇంట్లోంచి బయటికి పంపించేయాలని అనుకున్నానని ఎంతగానో కుమిలిపోతుంది. ఇక సుభాష్ విషయంలో కూడా చాలా బాధపడుతుంది. ఇక మొత్తానికైతే అప్పు అయితే ఆ మాయని ఏదో రకంగా దాని నోట్లో నుంచి నిజమైతే బయటికి తెప్పించడం వల్ల అప్పు గురించి దుగ్గిరాల వారి ఇంట్లో చాలా గౌరవం అయితే పెరుగుతుంది. అపర్ణ మనసులో ఒక్కటే మాట అనుకుంటూ ఉంటుంది, రాజుని ఇక నేను అనవసరంగా తప్పు పట్టాను, సొంత తల్లినయ్యుండి వాడి గురించి అంతా తెలుసు కూడా వాడిని అనుమానించాను, అందరిలాగే నేను కూడా వాడు తప్పు చేశాడంటే నమ్మేశాను, కానీ వాడు మాత్రం ఈ ఇంటి గురించి, వాళ్ళ నాన్నగారి గురించి, పరువు ప్రతిష్టల గురించి వాడు ఎంతగానో కుమిలిపోయాడు. నా మొహం చూపించాలంటేనే నాకు సిగ్గుగా అనిపిస్తుంది అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఇందిరాదేవితో చెప్తూ ఉంటే ఇక కావ్య అలాగే రాజులు ఇద్దరు కూడా కిందికి వచ్చి మమ్మీ అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని ఇక గట్టిగా పట్టుకుంటాడు అపర్ణని రాజు అయితే.
నాన్న అని చెప్పి ఇక ఎమోషనల్ అయిపోతుంది అపర్ణ. ఇక వెంటనే ఇందిరాదేవి, నా మనవడు ఏ రోజు కూడా తప్పు చేయడు, కానీ నా మనవరాలు మాత్రం ఆ తప్పు చేయలేదని ఎప్పుడైతే చెప్తూ ఉందో అదే నిజమని అందరికీ తెలిసింది. ఈ విషయాల అన్నిటి అన్ని విషయాలు బయటికి రావడం కోసం నా మనవరాలు ఎంతగానో తప్పించింది అని చెప్పి కావ్య గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటే ఇక వెంటనే కావ్య, అమ్మమ్మ నాదేముంది, నిజానికి ఆయన మంచి వ్యక్తి, ఆయన ఎవరికి హాని చేయరు, ఆయన ఏ రోజు తప్పు చేయడంటే తప్పు చేశారంటే నేను ఎలా నమ్ముతాను అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే కూడా కళ్యాణ్ అయితే వచ్చి, వదిన నిజంగా ఇది చాలా గొప్ప విషయం వదిన, ఈ విషయం వెనకాల అప్పు ఎంతగానో నిజంగా పోలీస్ ఆఫీసర్ లాగే ప్రవర్తించి ఈ నిజాన్ని బయటకు తెప్పించింది, అసలు అప్పు చాలా గ్రేట్ అసలు అని చెప్పి కళ్యాణ్ అయితే అప్పు గురించి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.